అశ్విని దేవతల రెండవ స్తోత్రం. హిరణ్మయో శకునీ సాంపరాయో నా సత్యదస్రా సునసౌ వైజయంతో శుక్లం వయంతౌ తరసా సువేమౌ అధివ్యయం తావసితం వివస్వతః. ఓ తదాస్తు దేవతల్లారా, ఓ అశ్విని దేవతల్లారా, బంగారు రెక్కలు గల జంట పిట్టల వల్లే అందమైన వాళ్ళు మీరు. పరలోకయానాన్ని చేయగలిగిన వారు, సూదంటు నాసికలు కలిగినటువంటి చాలా అందమైనటువంటి కలిగిన వాళ్ళు, విజయాన్ని సూచించే మహిమ గల దేవతలు. నాసత్యుడు, దస్త్రుడు అని పేర్లు గల మీరు సూర్యపుత్రులు. రాత్రి పగలు అనే కాలం దారాలతో, ఆ రాత్రి అనేటువంటిది పగలనేటువంటిది, అటువంటి దారాలతో, నల్లని తెల్లని దారాలతో వస్త్రాన్ని నేస్తున్నారు. ఏ విధంగా మీ రెక్కలు అనేటువంటి మంచి మగ్గం కర్రతో ఆ వస్త్రమే సంవత్సరం. మీరు చేసే ఈ నేత పని వలన మాకు సంవత్సర కాలం అంతా విజయాన్ని ఇస్తుంది. నెక్స్ట్ షార్ట్లో మూడవ స్తోత్రం చదువుకుందాం అర్థంతో. కింద ఉన్న లింకు నొక్కితే నేను చెబుతున్న మహాభారత కథలు కూడా మీరు వినగలరు. ఓం అశ్వినీ దేవతాయ నమః.